చెప్పేసి మంగని తీసుకొని వెళ్ళి ఏమంటాడంటే, మంగ నిన్ను కృష్ణ గోదావరి ఒడ్డునే నిన్ను నేను గుడిసెలే కడతాను, గుడిసెలో పెట్టు, నీకు గుడిసెలల్లా పోయి గుళ్ళు అవుతాయా, నువ్వు ఎన్నావు మంగమ్మ ఎవరుతున్నావా? మంగాదేవిని తీసుకెళ్ళి కృష్ణ గోదావరి ఒడ్డు తీసుకెళ్లారు. ఒడ్డు తీసుకెళ్లి గుడిసెలు కట్టి గుడిసెల్లో మంగదలు పెట్టారు. అలా మంగదలు పెట్టగానే ఒక నాలుగు మందిని ఈ గోదావరి నుంచి ఈ జాలాలందరూ వాళ్ళందరూ ఏటాడుకున్నారు. అలా ఏటాడుకుంటే ఈ కారు వరద గుడిసిగానే ఈ పొంగిపోతుంది. అలా పొంగిపోతుంటే ఈ జాలాల కొట్టుకెళ్ళిపోతుంది. అలా కొట్టుకెళ్ళిపోతుంటే అప్పుడు కూడా జాలాలందరూ అన్నారు, ఈ వచ్చిన మంగతల్ని, ఈ కొత్త మంగతల్లి ఇక్కడ దండం పెట్టుకుంటే మా తెప్పలన్నీ ఒడి చేస్తే నీ గుడి తీసేసి గుడిసెలు తీసేసి నీకు గుళ్ళు కడతాం అలాగని చెప్పేసి గుళ్ళు కడతామని చెప్పేసి అది ఎడదన్నారు. ఆ బుధ ముగ్గులు ఇలా మొక్కున్నారు. మొక్కుంటే ఈ జాలా తెప్పలన్నీ ఒడి చేసేయింది. ఏదైతే అక్కడ గుడిసెలన్నీ తీసేసి గుళ్ళు కట్టి గుళ్ళో రాగి దిబ్బులు కట్టి అక్కడ మంగాదేవికి అలా దండం పెడుతున్నారు. అలా దండం పెడుతుంటే అలా ఒక మేడ కాలం మందిని అప్పుడు చూస్తే మంగ తల్లి చూస్తే రోణబాబు భువనాచర పక్కన ఉండి తొలి భార్య మేము ఆతి కలిగి అలా బయలుదేరుతున్నాడు గోవిందా. అలా ఎప్పుడైతే మంగ తల్లి ఉన్న వద్ద కూడా బయలుదేరొస్తే మంగ తల్లి చూస్తే రోణబా రాగానే ఈ 12 దర్బాలు కూడా తలుపులు మూసేసుకొని అలా ఇంట్లో పడుకుని ఉన్నారు. ఇంట్లో పడుకుని ఉంటే తలుపు కొట్టిన కానీ తలుపు తీయలేదు. ఈ సమయంలో వచ్చే దొరడు వచ్చాడు, దొరడు వచ్చాడు అలా చెప్పి తలుపు తీయలేదు. తలుపు తీయకపోతే అక్కడి నుంచి కూడా మళ్ళీ వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అప్పుడు కూడా పొద్దులేసి వెళ్ళిపోతే మంగ చేత పాంగొడతా చేయండి. పాంగొడతా చేయగానే పాంగొడు నాకు ఇచ్చే నేను వెళ్ళిపోతానన్నాడు. వెళ్ళిపోతానంటే నేను కూడా నీతో వచ్చేస్తాను.
అలా ఎప్పుడైతే మంగ తల్లి కూడా అంటే నీతో నేను వచ్చేస్తానని, నీతో కూడా నేను వచ్చేస్తాను అలాగని చెప్పేసి ముందు కూడా పవన్ బాబు వెనకాల మంగతల్లి తీసుకొని అలా వేరు వాళ్ళు బయలుదేరుతున్నారు.
భూమి తొలతీయు ఒలే భూమి తొలతీయు.
ఓ బేటా.
మా ఇంటి పేరు కలవడాలు.
నాదా, పెళ్లి లేదన్నావు, ఇల్లు లేదన్నావు, ఏడు వందల తోడు లేరన్నావు, నీ తో వచ్చినాలు ఎవరినాదా?
ఆవిడ మంగదేవి.
మంగాదేవి. మంగాదేవి ఏమవుతుంది నీకు?
మేనవాళ్ళు.
మేనగోళ్ళు అవుతుంది. మరి ఎన్నాళ్ళ నుంచి మేనగోళ్ళు లేదా?
అప్పుడు చిన్నతనంలోనే అమ్మగారు.
ఆ,
పుట్టారు.
నువ్వు పెళ్లి లేదన్నావా నాదా? నా ఇల్లు లేదన్నావా?